అందరికీ నమస్కారం. మొన్న 30, 31వ తారీఖులు కురిసిన వర్షాలకి ముందుగా సిటీలో ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి ఫస్ట్ గొల్లపూడి అర్బన్ లో దృష్టి పెట్టాం, జేఎన్ఎన్ఆర్ కాలనీ, అట్లాగే ఇబ్రహీంపట్నం మండలం, విజయవాడ రూరల్ మండలం అందరికీ కూడా గ్రామాల్లో జరిగిన నష్టపరిహారం, అట్లాగే రేషను ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. పంట పరిహారం కూడా ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఇటు mylavaram మండలం, జీకొండూరు మండలం, రెడ్డిగూడెం మండలాల్లో కూడా చాలా గ్రామాలు చెరువులు దిగినందువల్ల గ్రామాల్లో 2 రోజుల పాటు నీళ్లు రావటం, గ్రామస్తులు అవస్థపడుతున్న విషయాన్ని పై దృష్టి తీసుకెళ్లి ఇక్కడ కూడా రేషను గ్రామం అంతటికి ఇప్పించేటట్టుగా ఏర్పాటు చేసాం. అది ఈ పూట ఎందుకంటే అర్బన్ ఏరియాలో డిస్ట్రిబ్యూషన్ నిన్నటి వరకు జరిగింది కాబట్టి ఈ రోజు రూరల్ మొదలెట్టించాం. అట్లాగే ఇక్కడ ఏమైతే లోతట్టు ప్రాంతాల్లో నీట మునిగినాయో వాటన్నిటికి కూడా రేషన్ నష్టపరిహారం కూడా అందజేయడం జరుగుతుంది. ఆ ఎన్యూమరేషన్ కూడా ప్రాసెస్ స్టార్ట్ అయింది. తప్పకుండా ఇంత కష్టంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పేదవాళ్ళందరికీ, ప్రజలందరికీ, రైతాంగానికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, కొంతమంది ఉద్దేశపూర్వకంగా వరదలో బురద రాజకీయాలు చేస్తున్నారు. అది ప్రజలు గమనించాలి. బుడమేరు పుట్టింది మన ప్రాంతంలోనే. బుడమేరు జరిగిన విధ్వంసం అంతా మనందరికీ తెలుసు. తెలిసి తెలియని వ్యక్తులు తెలిసి తెలియని సమాచారంతో తెలిసి తెలియక మాట్లాడుతూ ఉన్నారు. అదేంటంటే బుడమేరు గేట్లు ఎత్తి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కాపాడటం కోసం వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ దగ్గర గేట్లు ఎత్తామని చెప్పి పిచ్చి మాటలన్నీ చెప్తా ఉన్నారు. అది దురదృష్టకరం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి ఆ నిమిషంలో 40 వేల క్యూసెక్కులు వస్తే గేట్లు ఎత్తారని ఆయన ఆరోపణ చేస్తా ఉన్నారు. గేట్లు ఎత్తితేనే కింద దిగువన బీడీసీకి 3 గంటలు పడి అంత విధ్వంసం జరిగింది. గేట్లు ఎత్తుండకపోతే ఈ mylavaram నియోజకవర్గం అంతా అల్లకల్లోలమై గందరగోళం అయ్యేది, ఇప్పటికే అయింది. కానీ ఆయనకి ఏమాత్రం అవగాహన లేకుండా ఆ పార్టీలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ నాయకత్వాన్ని అడిగిన వాస్తవాలు చెప్తారు. ఇవన్నీ వదిలేసి ఏదో పనికిమాలిన సమాచారంతో, పనికిమాలిన వ్యక్తులు ఇచ్చిన సమాచారంతో ముందుకు పోవటం దురదృష్టకరం. ప్రజలు ఈ వాస్తవాలన్నీ గమనించాలని తెలియజేస్తాను.